లేకపోతే హుద్హుద్ తుఫాన్ని ఓడించినటువంటి నాయకుడు అని హోర్డింగ్లు వేసుకున్నటువంటి ఆ రోజులే కదా.
హ్మ్. హ్మ్.
అట్లాంటి దాంతో ఓట్లేసారా 2019లో?
హ్మ్. హ్మ్.
ఏ లేదు కదా. కాబట్టి ఆయన కూడా ఈ దఫా jagan ఫార్ములాని ఫాలో అయ్యారు.
హ్మ్.
అధికారులకి వదిలేసేసి వాళ్ళు చేసేది చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అయిపోయిన తర్వాత వెళ్తారు మేబీ, నేను అనుకోవడం.
అంటే ప్రతిపక్ష పాత్రలో కూడా సక్సెస్ అవ్వలేకపోతున్నారా jagan?
నేను అనేది ఇందులో ప్రతిపక్షం చేసేది ఏం లేదు. ఇప్పుడు అక్కడ జనం ఏమన్నా ఫీల్ అవుతుంటే ఈయన వెళ్ళాలి, వెళ్ళి ఇప్పుడు చేసేది ఏం లేదు అక్కడ.
హ్మ్. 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 అంటే కనీసం ఒక బాధ్యత కదా! రెస్పాన్సిబిలిటీ కదా! పరామర్శించడం, ఎళ్లి రావడం అని. అది అధికార పక్షం వాళ్ళు చేయట్లేదు.
ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఏముంటుంది బేసిక్గా? అక్కడ వెళ్ళిన తర్వాత నేను చెప్పినట్టు బాగాలేదని అనుకోండి, jagan దాంట్లో ఇది చేస్తున్నాడు అది చేస్తున్నాడు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నా మారుతుందా?
హ్మ్.
మామూలుగా అయితే వెళ్ళాలి, ఓ ప్రతిపక్ష నాయకుడిగా వెళ్ళాలా, నిలదీయాలా, క్వశ్చన్ చేయాలా.
అదే. అవును. హ్మ్. హ్మ్.
లేదు బాగానే ఉందంటే బాగుందని చెప్పు, కితాబీ కూడా నువ్వు.
అవును. హ్మ్. హ్మ్.
లేదు వాళ్ళు ఏమైనా సమస్యలు రైజ్ చేస్తే చెప్పు.
హ్మ్.
కానీ ఇక్కడ ఏంటంటే ఇంకా తను బయటకు వచ్చినట్టు లేడు, దీని నుంచి షాక్ నుంచి బయటకు వచ్చినట్టు లేడు, ఎదురుదాడి చేసే క్రమంలోనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్. ఇంకా ఇంకా కోలుకోవట్లేదా? హ్మ్.
కానీ రాజకీయాన్ని రాజకీయంలాగా చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే తన పాత్ర మర్చిపోతున్నాడు తనే.
హ్మ్. హ్మ్. అసెంబ్లీకి డుమ్మా కొట్టడం అనేది ఒక పక్కా ప్లానింగేనా జగన్‌మోహన్ రెడ్డిది?
నేను చెప్తుంది అదే, చారిత్రక తప్పిదం చేశాడు. ఇందులో డొమ్మా కాదు, తెలివి తక్కువతనం, చేతకాంతనం.
హ్మ్. హ్మ్.
అంటే రాజకీయంలో నేను ఎప్పుడు వన్ సైడెడే ఉండాలా, నియంతృత్వ ధోరణి, ఆధిపత్య ధోరణి.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు జయలలిత దగ్గర చూసేవాళ్ళు, ఇప్పుడు అదే నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు కూడా చెప్పాను, తమిళనాడు.
హ్మ్.